ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మనం రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేపాటికి గుంటూరు పొన్నూరు రోడ్ ఐపీడీ కాలనీ అండి, 4th line. ఎవరైనా డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి కావాల్సిన ఐటెం పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. మొదటగా మనం కీర్తిముఖుడు అండి, చాలా బాగుంటుంది. మనం గుమ్మాలకి మెయిన్ డోర్స్కి ఎదురుగా గుమ్మాలకి పెట్టుకుంటే వాల్ హ్యాంగింగ్ అనమాట. మనకి 10 by 10 వస్తుందండి. 10 ఇంచెస్ అయితే లెంత్, 10 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ కీర్తిముఖుడు యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం మామూలుగా దేవతల యొక్క సింహాసనంలో చూసినా కూడా కీర్తిముఖుడు ఉంటాడండి. చాలా బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు, అలాగే మనకి అష్టైశ్వర్యాలు కలగాలి, మనకి ఇంటికి తగిలేటువంటి కానీ మనిషికి తగిలేటువంటి దిష్టి కూడా పోవాలి అంటే మనం గృహానికి ముందు పెట్టుకుంటారండి. చాలా బాగుంటుంది. కీర్తిముఖుడు మన ప్రాచీన సాంప్రదాయం నుంచి ఉంటుందండి. ఇది చాలా బాగుంది. మనకి 10 ఇంచెస్ అయితే విడ్త్, 10 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 2000 రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి, తగిలించుకోవచ్చు. చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేపటికి 2350 రూపీస్ అండి. చాలా బాగుందన్నమాట. ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలండి మెయిన్ డోర్కి, గుమ్మానికి పైన చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి లక్ష్మీ శ్రీనివాసులు అండి. చాలా బాగున్నాడు శ్రీనివాస స్వామి అయితే. హైట్ వచ్చేపటికి మనకి 10.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. అమ్మవారు వచ్చేపటికి 7.5 అయితే హైట్ ఉంటారండి. ఎంత బాగున్నారో స్వామి అయితే, సర్వాలంకార భూషితంగా ఉన్నారండి. స్వామివారి హైట్ వచ్చేపటికి 10.5 ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి మనకి 3900 రూపీస్ అండి. అలాగే అమ్మవారి హైట్ కూడా మనకి 7.5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు. మనం శారీ డ్రాపింగ్ అది కూడా చేసుకోవచ్చు అండి అమ్మవారికి కూడా. ప్రైస్ వచ్చేపటికి మనకి 3500 రూపీస్ అండి. ఇవంతా కూడా మనం క్లీన్ చేసుకుంటే గోల్డ్ కలర్ అయితే వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. సూపర్ ఫైన్ ఫినిషింగ్ అండి. కామాక్షి అమ్మవారు అండి, చాలా బాగున్నారు. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ఇది బ్రాస్ అండి, వెయిట్ ఎక్కువ వస్తుందన్నమాట మనకి, వెయిట్లో అనమాట. 550 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేపటికి 3D అండి. ఇవి కూడా మనకి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపాటికి అసలు ఎంత నీట్ ఫినిషింగో. ప్రైస్ మనకి 650 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ మనకి 4 ఇంచెస్ అబోవ్ అయితే ఉంటారండి అమ్మవారు. చాలా బాగున్నారు, అసలు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారి ప్రైస్ వచ్చేప్పటికి మనకి 950 రూపీస్ అండి. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు ఈ అమ్మవారు.
అన్నపూర్ణమ్మ ఐడల్స్ అండి, చాలా బాగున్నాయి. మన దగ్గర అయితే 5 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్మాల్ వన్ వచ్చేపాటికి 1.2 ఇంచెస్ ఉంటుందండి, 150 రూపీస్ అనమాట. అసలు ఎంత బాగున్నారో అమ్మవారు అయితే చూడండి, చాలా నీట్ ఫినిషింగ్. ఇవన్నీ 3D మనకి 150 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ హైట్లో అయితే ఉన్నారండి. ఈ అమ్మవారు కూడా మనకి మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. 250 రూపీస్, 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉంటారండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 350 రూపీస్ అండి. 5 సైజెస్లో 3 నెంబర్ అనమాట ఇది. థర్డ్ వన్ 350 రూపీస్. నెక్స్ట్ మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. అమ్మవారు కూడా 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. ఎంత బాగున్నారో. మనకి 500 రూపీస్ అండి, 500 రూపాయలు. లాస్ట్ వన్ అండి. ఈ అమ్మవారు కూడా మనకి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. ఫేస్ కానీ ఫీచర్స్ కానీ చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు అయితే. ప్రైస్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి తిరుమల బాలాజీ అండి. ఎంత బాగున్నారో స్వామి అయితే. 3 సైజెస్ అయితే మనకి అవైలబుల్ ఉంది, స్మాల్ సైజ్ నుంచి. ఇవన్నీ 3D అండి. ఫస్ట్ వన్ వచ్చేపాటికి 2 ఇంచెస్ హైట్ అండి. చాలా బాగున్నారు స్వామి. ప్రైస్ వచ్చేపాటికి 200 రూపీస్ అండి. సెకండ్ వన్ వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు ఈ స్వామి కూడా, మంచి గోల్డ్ ఫినిషింగ్తో ఉన్నారనమాట. ప్రైస్ వచ్చేపాటికి మనకి 300 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి 3 ఇంచెస్ హైట్ అండి. సర్వాలంకారాలతో ఎంత బాగున్నారో. మనకి మామూలుగా కాసుల పేరు ఉంటుంది కదా, అవన్నీ వేస్తున్నారు స్వామి. ప్రైస్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి. తాంబూలం అండి, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, బట్టలు పెట్టుకోవాలన్నా లేదంటే ఫ్రూట్స్ అట్లా పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. 12 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి హైట్ కూడా వచ్చేపాటికి 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. బిగ్ సైజే అనమాట. ప్రైస్ వచ్చేపాటికి 700 రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి 12 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. ఇది ఒక మోడల్ అనమాట, చాలా బాగుంది. కొంచెం వెయిట్ ఎక్కువైతే వస్తుందండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 750 రూపీస్. ఇది కూడా మనకి దేవుడి దగ్గర బట్టలు అలా పెట్టుకోవడానికి, ఫ్రూట్స్కి వాటికండి. మామూలుగా తాంబూలాలు అలా అందుకునేటప్పుడు కూడా బాగుంటుంది, మ్యారేజెస్లో అట్లా కూడా. ఇది కూడా మనకి 11 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. వంగిపోవటం అట్లా ఏమి ఉండదండి, వెయిట్ ఉంటాయి ఇవి బాగానే. ప్రైస్ వచ్చేపటికి 700 రూపీస్ అండి. మోడల్ కూడా చాలా బాగుంది. దేవుడి దగ్గర కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి, ప్రసాదాలు అట్లా పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి.